With Lal sir, the first thing I learned was to be humble, to make everyone feel comfortable. నేను కొత్త హీరో, ఇది నా second film, but he treats with the same respect and he makes everyone feel like they are hero. That is his super power, I think. Because whenever you talk to him, you don't feel like you're the new hero. He wants you to look good. He wants you to do well. So you always feel so positive. So that's what I learned, how to uh, try to make others also feel great.
All the best. Vasu garu, twenty fifth చాలా టఫ్ కాంపిటీషన్ కనిపిస్తుంది. ఎక్కువ సినిమాలు ఉన్నాయి, చాలా సినిమాలు ఉన్నాయి. మీరు కూడా ఈషా ఒకటి రిలీజ్ చేస్తున్నారు అండ్ vrusshaba మీ నుంచే గీతా ఫిలిమ్స్ నుంచి కూడా టూ ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నాయి. ఏంటి కాంపిటీషన్ గురించి చెప్పండి, అండ్ మీ నుంచి రెండు రావడం కూడా.
ఏమండి, వన్ థింగ్, కాంపిటీషన్ అయితే చాలా మంచి కాంపిటీషన్ ఉంది. ఎందుకంటే అన్ని సినిమాలు చూస్తున్నాను కదా, చాలా బాగా ప్రమోట్ చేశారు. యాక్చువల్ ట్వంటీ ఫిఫ్త్కి రిలీజ్ అయ్యే ఆ, సినిమాలన్నీ కూడా శంబాల అవ్వచ్చు, దండోరా అవ్వచ్చు, ఛాంపియన్ అవ్వచ్చు, ఈషా అవ్వచ్చు, మన ఇప్పుడు vrusshaba అవ్వచ్చు, అన్నీ కూడా యాక్చువల్లీ ఫస్ట్ టైం నేను చూస్తుంది ఏంటంటే six out of six films కూడా జనాల్లో ప్రమోషన్ చాలా బాగా చేసుకున్నారు ఈ సినిమాలని. డెఫినెట్గా అన్ని సినిమాలు బాగుండి థియేటర్స్ కలకల్లాడాలని చెప్పి కోరుకుంటున్నా. At the same time yes, revenue అయితే షేర్ అవుతుంది డెఫినెట్గా. దాంట్లో రెండు సినిమాలు బాగున్నా కూడా రెవెన్యూ చాలా గట్టిగా షేర్ అవుతుంది. బట్ అలాగని చూస్తే నెక్స్ట్ ఫర్దర్గా కూడా డేట్స్ కూడా ఎక్కడ లేవు. vrusshaba అంటే because of it is Malayalam, Kannada, Telugu, Hindi కాబట్టి దాని డేట్ చేంజ్ చేయలేము. ఆ, మిగతా తెలుగు ఫిలిమ్స్కి వచ్చినప్పటికీ ఏంటంటే సిచ్యువేషన్ అట్లా వచ్చింది. Because next pongal ఉన్నాయి, అక్కడ కూడా అన్ని పెద్ద సినిమాలు ఉన్నాయి. అక్కడ నియర్లీ పొంగల్లో కూడా నైన్ ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నట్టు ఉన్నాయి ఈ ఇయర్. సో హెవీ కాంపిటీషన్ ఉంది. బట్ డెఫినెట్లీ ఏ సినిమా బాగుంటే ఆ సినిమా అయితే ఎదరికెళ్తుంది.
తండేల్ నుంచి ఇప్పుడు లైక్ vrusshaba, ఈషా వరకు మొత్తం మీవే మీరే కనిపిస్తున్నారు ఇయర్ అంతా. ఎక్కువ మధ్యలో డిస్ట్రిబ్యూషన్ కానీ రాజు వెడ్స్ రాంబాయ్, లిటిల్ హార్ట్స్, సో మొత్తం మీరే కనిపిస్తున్నారు ప్రతి ప్రెస్ మీట్లో. ఆల్మోస్ట్
నాకు అర్థమైంది.
యాంకర్ కన్నా మీరే ఎక్కువ కనిపిస్తున్నారు.
అదే యాంకర్ కన్నా నేనే ఎక్కువ కనబడుతా, ఆవిడ కూడా ఎక్కడ మాట్లాడేస్తుంటారు అనుకుంటా.
సో ఏంటి ఎంజాయ్ చేస్తున్నారు ఇదంతా? ఫెబ్ నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు మొత్తం మీదే నడుస్తుంది.
Yeah yeah I'm real enjoying the enjoy this year అండి. And yeah, so many stages. నాకే ఈ ప్రసాద్ ల్యాబ్ పోతే నా ఇంటికన్నా ఎక్కువసార్లు ఈ ప్రసాద్ ల్యాబ్కి వచ్చాను నేను. So really it's a nice year for me. So many films and so many successes. Yeah, next year కూడా బాగుండాలి. బట్ నెక్స్ట్ ఇయర్ ఎక్కువ ఏంటంటే I'm going to be on the production more than the releases.
Next year BV works నుంచి ఎలాంటి సినిమాలు రాబోతున్నాయండి? మీరు చెప్పారు ఏదో టూ త్రీ ప్రాజెక్ట్స్ ఏదో ఉంటాయని.
ఇది vrusshaba కాబట్టి మన బీవీ వర్క్స్ సపరేట్ పెడదామని.
సరే, ఆల్ the best అండి.
Yeah, yes sir.
Vasu గారు, Vasu గారు, మీరు ఇప్పుడే అన్నారు ఆ, ఐదారు సినిమాలు వస్తున్నాయి, అన్నీ ప్రామిసింగ్గా కనపడుతున్నాయి, బట్ అన్ఫార్చునేట్లీ రెవెన్యూ షేరింగ్ జరుగుద్ది ఏమన్నా ఒకటి రెండు సినిమాలు బాగున్నా సరే. బట్ ఇలాంటి టైంలో గీతా లాంటి రెస్పాన్సిబుల్ ఫిలిం హౌస్ ఒక డబ్బింగ్ సినిమాని తీసుకురావడం ఎంతవరకు న్యాయం?
అంటే see, it's dubbing or original, whatever it is, ఇది multi language language film.
అంటే డేట్ మార్చలేరు, అది నేను ఒప్పుకుంటాను.
Yeah,
బట్ ఏంటంటే గీతా లాంటి ఒక సంస్థ ఒక హ్యాండ్ పట్టుకున్నప్పుడు ఆబ్వియస్లీ మిగతా వాటికి అది కొంచెం థ్రెట్ కదా.
and two things, this is straight Telugu certificate, that first one. And second one is ఇది టూ మంత్స్ బ్యాక్ రిలీజ్ అవ్వాలి యాక్చువల్లీ. టూ మంత్స్ బ్యాక్ ఏంటంటే అప్పుడు ఖాళీగానే ఉంది నిజంగా అంతా కూడా. బట్ ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఇది postpone, two months C G work అవ్వక పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. మా కమిట్మెంట్ అండ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది మేము మనం హానర్ చేయాలి. అండ్ ఇది హిందీలో రిలీజ్ చేస్తున్న పెన్ అండ్ కనెక్ట్ వీళ్ళందరూ కూడా మాకు apart from the film we are very much close friends చాలా సంవత్సరాల నుంచి. అందుకని ఎట్టి పరిస్థితుల్లోని కూడా అప్పుడు ఇచ్చిన commitment we don't want cross that commitment, అందుకని చెప్పి తీసుకున్నాము. అండ్ యా, రెండోది ఏంటంటే ఇది మలయాళం cinema. And you know that మనకి అల్లు అనేది మలయాళంలో ఒక స్పెషల్ ఇది ఉంటుంది. Uh, వాళ్ళు మమ్మల్ని చాలా బాగా దగ్గరగా కూడా తీసుకుంటారు. And we want support this film at any case.
Do you know what's the future of cloud computing? It's Docker and Kubernetes. Why? Because technology is continuously evolving and businesses are shifting towards cloud-based solutions, and containerization is the most popular method of doing so. And guess what? You can learn the basics of Docker and Kubernetes for free. Attend Scala's masterclass on fundamentals of Docker and Kubernetes to learn the concepts of containerization and the most popular commands. By the end of this session, you'll be able to build your first Docker file from scratch. So without further ado, click on the link below to register.
నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో ఇలా మూడు ఫీల్డ్స్లోనే ఎక్స్పీరియన్స్డ్ ఉంది మీలాంటి వాళ్ళు ఉండాలి కదా.
Yeah అండి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా చాంబర్ ఎలక్షన్స్లో యాక్టివ్గా లేము. అయితే మొన్న చాంబర్ బిల్డింగ్ మనం కాపాడుకోవాలి అన్న ఒక దాంతో మన దాము గారు కానీ అరవింద్ గారు వీళ్ళందరూ కూడా ఆ, నన్ను హండ్రెడ్ పర్సెంట్ చేయమన్నారు. చేయమంటే నేను అది దాన్ని నామినేషన్ కూడా వేసాము. But later what I thought was, అంటే ఇప్పుడు ప్రీవియస్ ఎలక్షన్స్ ఎక్స్పీరియన్సెస్ కానీ ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మోర్ దాన్ అంటే ఇప్పుడు మన మనసులో ఉన్నది లేదంటే మనకున్న ఎక్స్పీరియన్స్ ఇవన్నిటికన్నా కూడా ఈ ఎలక్షన్స్లో ఎక్కువ ఏంటంటే రాజకీయమే పనిచేస్తుంది. అంటే కరెక్ట్గా సినిమాలు చేసే ప్రొడ్యూసర్స్ ఇప్పుడు మనం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ ఉంటే కొంచెం ఫీల్డ్కి దూరంగా ఉండి ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొడ్యూసర్స్ మిగతా మూడు వందల మంది నాలుగు వందల మంది ఉంటారు. వాళ్ళంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఎలక్షన్ అనేది మోర్ దాన్ ఇప్పుడు ఎవరు యాక్టివ్గా ఉన్నాం, ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో ఎవరు సబ్జెక్ట్లో ఉన్నాం ఇవన్నిటికన్నా కూడా ఎక్కువ రాజకీయం మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికి చాలా వర్క్ చేయాలి కూర్చుని. I thought like ఇప్పుడు అంత స్ట్రెయిన్ తీసుకోవాలని అనిపించింది నాకు. అది first thing. And second thing ఏంటంటే ఆ, ఎక్కడో నాకు ఆ, ఎలక్షన్ ఛాంబర్ది మోర్ దెన్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏది బా ఏ- ఏది మంచిది, ఏది చెడ్డగా ఏ అనే కన్నా కూడా ఎక్కువ పొలిటికల్, అంటే పొలిటికల్ అంటే chamber inside political, I'm not saying other parties of the political, ఎక్కువ అదే ప్లే చేస్తుందేమో అన్న ఒపీనియన్ వచ్చి I I have taken.
అంటే అల్లు అరవింద్ గారి కాంపౌండ్ నుంచి వస్తున్నారు మీరు. ఆయన చెయ్యని రాజకీయమా, ఆయన చూడని రాజకీయమా?
అరవింద్ గారు మానేశారండి. అందుకని ఆయన ఆయన నిజంగా ఆ ఇదివరకున్న యాక్టివ్, అంటే ఏమంటాం దాన్ని మనం, ఆయన పట్టుకుని ఛాంబర్ని నిజంగా ఎస్ అనేది ఉంటే డెఫినెట్గా నేను ఎదురుకెళ్ళేవాడిని. బట్ ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు సో మెనీ విషయాల్లో ఆయన కూడా బిజీ ఉన్నారు. అండ్ రెండోది ఏంటంటే ఆ, ఎందుకో ఆ, ఈ రాజకీయాల్లో ఇరుక్కోవడం కరెక్ట్ కాదనిపించింది.
సార్, ఇంకొకటి, మీరు సరే మీరు చెప్పేది మీరు చెప్పారు. మీ కాంపౌండ్ నుంచి వేసిన ఎస్కేఎన్ గారు కానీ ధీరజ్ కానీ అందరూ మూకుమ్మడిగా విత్డ్రా అయిపోయారు. దాన్ని ఏ రకంగా చూడాలి?
అంటే ఎస్కేఎన్ ఏదో సమ్ టెక్నికల్ గ్లిచ్ పెట్టి అడ్డుకున్నారు. ఆ, అంటే నేను యాక్చువల్లీ విత్డ్రా అయినప్పుడు కూడా in my point of view ఏంటంటే, ఓకే నేను బయటకు వచ్చినా కూడా క్యాంపస్ నుంచి ఎస్కేఎన్ అండ్ the ఉన్నారు, ధీరాజ్ అండ్ వంశీ ఉన్నారు అనుకున్నాను. బట్ ఎస్కేఎన్ ఏదో ఒక టెక్నికల్ గ్లిచ్ అని చెప్పి తీశారు. నిన్న నామినేషన్ అప్రూవ్ అవ్వలేదు. అండ్ ఫైనల్గా వంశీ ఒకటి మిగిలాడు. డెఫినెట్గా వంశీని వంశీ కానీ ఆ ప్యానల్ కానీ గెలిపించడానికి will try.
అంటే అడ్డుకున్నారు అన్నారు, అంటే గీతా నుంచి ఎవరో ఉండకూడదని ఎవరన్నా ట్రై చేస్తున్నారంటారా ఎలక్షన్లో?
అది నేను ఎక్కువ కామెంట్ చేయకూడదు.
Thank you అండి.
అంటే మీ అవసరం బన్నీ గారికి ఉందా ఇప్పుడు చాంబర్ కంటే కూడా అని మీరు భావిస్తున్నారా? బన్నీ గారు పక్కనే ఉంటున్నారు కదా సినిమాల పరంగా అది.
ఎస్ అండి, బన్నీ గారు అనేది ఇంకా పార్ట్ ఆఫ్ my life. అసలు apart from the business, apart from the anything, he's a part of my life and I'm part of his life. So అసలు అక్కడ అవసరం ఉందా లేదా అంటే క్వశ్చనే నాకు ఉండదు. ఉమ్, అది ఇట్స్ ఏమంటాం మనం పొద్దున్నే లేచి కళ్ళు ఎలా తెరుస్తామో అది ఆ- అది కూడా అంతే. Yeah.
Ali గారు, ఆ, ఈ మధ్య కే ర్యాంప్లో అలరించారు.
ఓకే సార్.
ఆ, కొంచెం సినిమాల పరంగా మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు. మధ్యలో ఏదో గ్యాప్ వచ్చిందో రావాల్సి వచ్చిందో మొత్తానికి.
ఓకే.
అంటే మలయాళం అదర్ లాంగ్వేజెస్ సినిమాలను కూడా మీరు ప్రిఫర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా ఎట్లా ఈ సినిమా చేయడానికి వెనక?
ఒక తెలుగు ఇండస్ట్రీ కమెడియనే ఆల్ లాంగ్వేజ్లో చేసే కెపాసిటీ ఒక తెలుగు ఇండస్ట్రీ వాడికే ఉంది. అది బ్రహ్మానందం గారికి నాకు దక్కింది. నేపాలీ భాషలో కూడా యాక్ట్ చేసాం. మూడున్నర కోట్ల మంది ఉన్నారు అక్కడ. వాళ్ళకి ఇద్దరు కమెడియన్స్ తెలుసు, ఒకటి బ్రహ్మానందం, రెండు నేను. మేము అక్కడ రామేమో అనుకొని హోల్ యూనిట్ నేపాల్ నుంచి బయలుదేరి రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ చేసాం. వాళ్ళ లాంగ్వేజ్ వేరు, బట్ వాళ్ళు మాకు ఆప్ హిందీ మే బోలో హమ్ డబ్బింగ్ కర్ లేంగే అన్నారు. నిజంగా మేము చాలా అదృష్టవంతులం అనుకున్నాం. అండ్ అలాగే తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, నేపాలీ నెక్స్ట్ ఇంకా చాలా లాంగ్వేజ్లు ఉన్నాయి బ్యాలెన్స్, అవి కూడా యాక్ట్ చేస్తాం. నటుడికి ప్రాంతం లాంగ్వేజ్తో సంబంధం లేదు, వాళ్ళకి యాక్టర్ కావాలి, that's it. అది తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటా. తెలుగు ఇండస్ట్రీలోనే ఇరవై రెండు మంది కమెడియన్స్ ఉన్నారు. మేమందరం ఒక అన్నదమ్ముల్లా ఉంటాం. అండ్ అంతేకాకుండా అదర్ లాంగ్వేజ్లో వాళ్ళు కలిసి యాక్ట్ చేస్తారా చేయరా అది మనం కామెంట్ చేయకూడదు. ఎందుకంటే ఒక సినిమాలో ఒక కమెడియన్ ఉంటే ఇంకో కమెడియన్ యాక్ట్ చేయడు. అదేంటో మరి ఆ రీజన్ ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ ఈ సినిమాలో నా చేత మలయాళం మాట్లాడించారు, తెలుగు మాట్లాడించారు, తెలుగు తెలుగు డైలాగ్ చెప్పించారు అని చెప్పా. బట్ ఎందుకంటే అది కొద్దిగా టచ్ ఉంది కాబట్టి ఈజీ అయిపోయింది నాకు. సో అలాగే తనతో కాంబినేషన్ చేయడం, మా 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 ఇద్దరిని గుర్రం మీద కూర్చోబెట్టారు. ఆయన కూర్చుందేమో మగది, నేను కూర్చుందేమో ఆడిది. ఇక చూడాలి, మామూలుగా లేదు అసలు. ఏ మా అంటే వా అవి అది ఎప్పుడు లేస్తుందో తెలియదు, గట్టిగా పట్టుకున్నా బాబు అని చెప్పి అసలు మా హారబుల్ అనమాట. బట్ మాకు ఆ ఒక్కరోజు కొద్దిగా చాలా టెన్షన్గా ఉంది. అండ్ ఏదేమైనా బట్ ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు ఆశీర్వాదం ఉన్నంతకాలం ఏదే ఇండస్ట్రీలో ఉంటాం.
అంటే పాన్ ఇండియా మొత్తం అంతా కలిశారు. Balaji Telefilms, Bollywood production house, Mohan Lal గారు, సమర్జిత్, అన్ని లాంగ్వేజ్ల మిక్సింగ్ లాగా ఉంది ఈ సినిమా మేకింగ్ కూడా.
అవును అవును ఎస్ అవును ఆర్టిస్టులు కూడా అలాగే వాళ్ళు తీసుకొచ్చారు. అండ్ డైరెక్టర్ గారు చెప్తున్నాను కదండి, చాలా చాలా మంచి మనిషి, చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఆయన ఒకటే అన్నారు, అలీ గారు మనం ఈవెంట్లో కలుద్దామండి అని. చాలా పాప ఆశ ఉండేది లోపల ఆయనకి. మ్యాటర్ ఏంటంటే ఆల్ లాంగ్వేజ్లు సినిమాలు బాంబేలో జరుగుతుంది. సో అందుకోసం నేను ఇక్కడ స్టక్ అయిపోయాను సార్, ఏమనుకోవద్దు, కొంచెం మంది ఈవెంట్ నడుస్తుంది, నా తరఫున మీరు మన వాళ్ళకి చెప్పండి అన్నారు. సో <laughs> నేనైతే ఆయన గురించి మీ అందరికీ చెప్పేసా.
All the best sir.
Thank you sir, thank you.
Sir, మీ మలయాళం మాట్లాడారా, ఒరిజినల్ మలయాళం మాట్లాడారా?
ఒరిజినల్ మలయాళం
మీ మీదో మలయాళం ఉంది కదా.
అయ్యా, మా ఒరిజినల్ మలయాళం. పిన్నే ఒక కార్యం పరంతంటే పక్షే. పిన్నే ఒక కార్యం అంటే ఏంటి తెలుసా? ఆ కార్యం కాదు, ఈ కార్యం వేరు ఇది. సో అట్టగా చేసాం అంతే.
వాసు గారు ఇక్కడ సార్. అంటే మీరు vrusshaba సగం చూశానన్నారు. బేసిక్గా గీతా ఆర్ట్స్ నుంచి వచ్చిన సినిమాలు, గీతా డిస్ట్రిబ్యూషన్ నుంచి వచ్చినాయి. ఈ మధ్యన మ- మహావతార్ నరసింహ చూసుకున్న చావ కానీ అన్నీ కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ అయినాయి ఇక్కడ. అక్కడ ఒరిజినల్గా ఎంత అయితే వచ్చిందో ఇక్కడ కూడా అంతే రేంజ్లో హిట్ అయినాయి కదా. సో మరి vrusshaba మీరు చూసినంత వరకు ఇందాక మాట్లాడుతూ ఏదైనా కథన్నా బాగుంటుంది లేకపోతే గ్రాండియర్ కూడా ఉంటుంది అన్నారు కదా. సో ఫైనల్ డెసిషన్ ఎవరు vrusshaba తెలుగులో తీసుకురావడానికి, మీరేనా లేకపోతే అరవింద్ గారు?
ఇద్దరు అవునండి. అంటే దీంట్లో ఉన్న మన కనెక్ట్లో వరుణ్ కానీ, అలాగే ఇప్పుడు పెన్ పిక్చర్స్లో ఉన్న సంజయ్ కానీ, వీళ్ళందరూ కూడా మాకు చాలా లాంగ్ రిలేషన్ ఉంది. ఇప్పుడు కాదు, ఇప్పుడు చావా కూడా పెన్ పిక్చర్స్ నుంచి మనకు గీతాకు వచ్చింది. అట్లాగే ఏంటంటే vrusshaba కూడా అక్కడ హిందీలో పెన్ పిక్చర్స్ చేస్తుంది, తెలుగులో మనం చేస్తున్నాము. అట్లాగా it's a like collaboration of the ఇది. అండ్ అంటే ఆ, నాకు ఒక టూ మంత్స్ బ్యాక్ చూపించారు. అప్పుడు రిలీజ్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫిలిం, అంటే అప్పుడు ఇంకా గ్రాఫిక్స్ అవ్వలేదు, బ్లూ మ్యాట్ అంతా కూడా గ్రీన్ మ్యాట్లోనే ఉంది, చూసాము. బట్ దాంట్లోనే కొన్ని కొన్ని మూమెంట్స్ అయితే మాత్రం చాలా మంచి మూమెంట్స్ ఉన్నాయి. ఆ, ఇంకా కాపీ అయితే చూడలేదు, మేబీ రేపు ఎల్లుండిలో చూస్తాను.
నయన్ నయన్ సారిక అందుకే నయన్.
ఎస్.
అంటే ఆల్రెడీ ఆయితో హిట్ కొట్టారు, అలాగే కా బ్లాక్ బస్టర్. సో మరి ఇప్పుడు ఈ థర్డ్ ఫిల్మ్ ఏంటి, మధ్యలో గ్యాప్ వచ్చినట్టుంది ఏంటి? గ్యాప్ ఇచ్చారా, వచ్చింది అది కూడా?
గ్యాప్ ఇవ్వలేదు న- నేను. కానీ ఆ, నేను I'm very selective about scripts basically since the beginning. So నాకు రొటీన్ స్టోరీస్ వద్దు వద్దని ఆ, నేను vrusshaba చూస్ చేశాను. ఆ తర్వాత విష్ణు విన్యాసం కూడా వస్తుంది next year. So I'm very picky about the scripts, అందుకే గ్యాప్ వచ్చింది. అండ్ గ్యాప్ అంటే గ్యాప్ కాదు, రిలీజ్కి గ్యాప్ వచ్చింది. కానీ I was still working the whole year. I was shooting for four projects this year. So it's releasing all uh, now. Vrushabha is releasing this year end, and other three films are going to release in twenty twenty-six. So you won't be short of entertainment from Nayan.
Okay, all the best.
మాకన్నా మా అందరికన్నా కూడా ఎక్కువ ఫిల్మ్స్ చేస్తుంది.
Sanjay గారు, బలగం సంజయ్ గారు, బలగం అంటే కానీ పలకరు అనుకుంటా కదా.
Hi hi. Yeah,
అంటే ఇప్పుడు అలీ గారు చెప్పినట్టు కమెడియన్స్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు, బాగానే ఉంది. అంటే మీరు అంతా ఫైట్స్ ఇది కదా, సో తన్నులు తింటారు, అక్కడ ఎవరు దొరకలేదు, ఇక్కడి నుంచి మిమ్మల్ని తీసుకెళ్లారు.
వాళ్ళకి తెలియాలి.
యా, అయితే ఇందాక మాట్లాడుతూ అలీ గారు ఏంటో మనీ
అ- అజయ్ గారు కూడా ఉన్నారు ఈ సినిమాలో. అంటే బ్యాలెన్స్ చేశారు. నేను చూసిన దాంట్లో అన్ని లాంగ్వేజెస్ నుంచి కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు.
అంటే
అందుకనే వాళ్ళు తెలుగు స్ట్రైట్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు ఈ సినిమాకి.
ఓకే, ఆర్టిస్టులని మొత్తం అన్ని లాంగ్వేజెస్ నుంచి పికప్.
చేశారంటే షూట్ కూడా తెలుగు సపరేట్ చేశారు మొత్తం.
ఓకే ఓకే
తెలుగు డైలాగ్స్ కూడా తెలుగులో చెప్పాము. తెలుగు స్ట్రైట్ తెలుగు డైలాగ్స్ చెప్పాము. యా.
ఎస్. అయితే ఇందాక అలీ గారు మాట్లాడితే ఏదో మణికొండలో సగం అన్నారు, అదన్నారు ఇది అన్నారు, ఏంటో మణికొండ అన్నారు, ఏంటి
లేదు ఏం లేదు, ఊరికే సరదాగా. ఏం లేదు, సరదాగా
ఇచ్చినట్టున్నారు?
సార్. నా నాకు ఇక్కడ ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు ఈ మూవీ నాది ఛాంపియన్ మూవీ, రెండిట్లో విలన్ నేనే ఛాంపియన్. అండ్ అక్కడ ఏంటంటే వృషభలో రోషన్ గారు ఉండే ఫస్ట్, తర్వాత he came and he has done Champion. So దాంట్లో నేను చేసా, మళ్ళీ దీంట్లో కూడా విలన్ నేనే రెండిట్లో. సో రెండు ట్వంటీ ఫిఫ్త్కే రిలీజ్ అవుతున్నాయి, రెండు హిట్ అవ్వాలి.
Okay, wish you all the best the entire team.
Thank you.
Nayan గారు, So అంటే <clears throat> characterisation select చేసుకుంటాను అంటున్నారు, బట్ ఇందులో మీ క్యారెక్టర్ ఇంపార్టెన్స్, ఎందుకంటే మోహన్ లాల్ గారు ఉన్నప్పుడు కంప్లీట్లీ లుక్స్ అన్నీ ఆయన మీదకి వెళ్తాయి.
Yes. అవును.
సో మీ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఎలా ఉండబోతుందని, and what is your arc of the character in the film?
అదే, like Nanda sir has written the story in such a way that ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది, ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక character arc and character depth ఉంది. సో Of course, Mohanlal sir's movie this is, and of course, it is like all the attention will be towards him. But all of the characters are like, if there is no, if, if there's one character missing from the script, it will fall apart. That is the way that Nanda sir has written the script. So every character has its own importance, and my character does too. So yeah, you will watch it in the theaters.
Vasu గారు సార్, అంటే ఇందులో పీరియాడిక్ కూడా కొంత పాస్ట్ హిస్టారిక్ మోహన్ లాల్ గారి క్యారెక్టరైజేషన్ అది ఉంది. సో ఎంతవరకు ఆ క్యారెక్టర్స్ అంటే ప్రెజెంట్ అండ్ పాస్ట్కి రిలేటెడ్ ఎంతవరకు ఉంటుంది? మీరు ఏమన్నా దాని గురించి?
లేదండి, అంటే నాకు మ- పెద్ద డీప్ డీటెయిల్స్ తెలియవు స్క్రిప్ట్ గురించి. బట్ యాజ్ అ దీంట్లో ట్రైలర్లోనే చెప్పారు కదండి, అది పూర్వజన్మ రి- అని సంథింగ్ కనెక్షన్ ఉన్నట్టుంది మొత్తం. బట్ ఇంకా నేను కూడా కాపీ చూడలేదు అది. It's better to director గారు లేరు ఆయన, లేదా ఆయన ఇంకా బాగా చెప్పేవారేమో. Yeah.
Vasu గారు, ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతున్న సినిమాలు అన్నీ కూడా మోస్ట్లీ ఈ టికెట్ రేట్ తగ్గించడానికే ప్రయత్నిస్తారు.
అవును.
కొన్ని పతంగ్ కానీ మీ ఈషా ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు మీరు.
యా
సో ఇప్పుడు ఇది రెవెన్యూ షేర్ కానీ లేదంటే అవన్నీ ఎలా ఉండబోతున్నాయి సార్? ఎందుకంటే టికెట్ రేట్ తగ్గించడం అనేది ఫుట్ ఫాల్స్ ఎక్కువ వచ్చినా కూడా కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది because of major ఎక్కువ రిలీజెస్ ఉండడం వల్ల.
యా అంటే ఇప్పుడు ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది సినిమా మీద. ఇప్పుడు ఈ ఈషా నైంటీ నైన్ అనేది అనౌన్స్ చేసాము. సో డెఫినెట్గా ఏంటంటే యా గ్రాస్ పరంగా తగ్గుద్ది. బట్ ఏంటంటే ఫుడ్ ఈషా లాంటి సినిమాకి ఏంటంటే టా టాక్ అవసరం. ఇది చిన్న సినిమా అది బాగా. ఆ, ఇప్పుడు vrusshaba ఉంది సపోజ్, ఈ సినిమా బాగుందంటే యాంప్లిఫై అయిపోతుంది because actors మంచి మోహన్ లాల్ లాంటి స్టార్ యాక్టర్స్ ఉన్నారు దీంట్లో. సో చాలా ఫాస్ట్గా యాంప్లిఫై అవుతుంది. బట్ ఈషాకి ఏంటంటే టాక్ చాలా ఎక్కువ కావాలి. అందుకని చెప్పి దానికి మోర్ దాన్ గ్రాస్ కన్నా కూడా first two days we're looking for the footfall అది.
ఈ అదే తొలుత సమర్జిత్ ప్లేస్లో రోషన్, ఆ, సరే, ఓకే. అంటే ఆ, ఒక కాంపిటీషన్ అనేది ఉంది.
Thank you for the respecting.
<laughs> Samarjit గారు, ఆ, అంటే మీరు ఇది సెకండ్ మూవీ కదా, this is your second movie. అంటే మీరు చూస్తూ ఉంటారా తెలుగు సినిమాస్ అన్ని చూస్తూ ఉంటారా? ఎలా మీరు మూవీకి సంబంధించి what is Telugu సినిమాకి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? How you selecting your roles?
Sir, చాలా చూశాను సార్. యాక్చువల్లీ నేను I'm a big Mahesh Babu sir fan, so I've seen all of his films from first Rajkumarudu to Guntur Kaaram, and now I'm waiting for Varanasi as well. So and Telugu cinema is now everywhere. It's there in around the world. So it's become a huge part of cinema culture. And uh, yeah, I've, I follow all the big cinemas, of course, and even the new cinemas like uh, I recently uh, saw uh, the Little Hearts, which was a big hit. It was a big hit in Bangalore as well. So yeah, I keep following a lot of Telugu cinema, sir.
All the best అండి.
Telugu కూడా చాలా బాగా మాట్లాడారు ఎక్కడ ఏంటి.
Thank you, sir. <laughs>
Okay okay done.
Thank you.
ఒక్క ఒక్క వన్ మినిట్ అండి, because so ఒక ఒక్క టూ మినిట్స్. అఫ్ కోర్స్ ఇది మలయాళం నుంచి కూడా వస్తుంది, తెలుగు బైలాంగ్వల్ ఫిలిం ఇందాకే మెన్షన్ చేయడం జరిగింది. But the thing, two days back legendary actor ఆయన శ్రీనివాసన్ గారు, ఆయన సో ఆయన చనిపోవడం జరిగిందనమాట. సో ఒక్క నిమిషం అట్లీస్ట్ మనం మౌనం పాటిద్దాము. Okay, thank you. So Mohan Lal గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తి, ఆయన స్నేహితులు కూడా వారు. అంతేకాకుండా ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో వారిని చూడడం జరిగింది మలయాళం ఇండస్ట్రీలో అండ్ అదర్ లాంగ్వేజెస్లో. And thank you so much. So yes, December twenty fifth, save the date. Vrushabha మిమ్మల్ని అందరినీ పలకరించడానికి మీ ముందుకు వచ్చేస్తుంది. అండ్ సెలబ్రేట్ చేసుకుందాం మోహన్ లాల్ గారిని అండ్ ఈ సినిమాని అండ్ టీమ్ని. And thank you so much. So once again, all the very best. Thank you so much. And Geetha Film Distributors కూడా thank you so much for bringing this to us.